కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పింది, కూలిన ప్రాజెక్టులన్నీ కూడా మేము వాటి మీద పూర్తిగా చర్యలు చేపడతాం, అనుమతులు లేకుండా, టెక్నికల్ శాంక్షన్స్ లేకుండా, ఇంజనీర్ల ఆమోదం లేకుండా కట్టినటువంటి ప్రాజెక్టులు, ప్రజల సొమ్ము లక్షల కోట్లు వృధా పాలైనటువంటి తీరును రాష్ట్ర ప్రజల ముందు పెడతాం, దోషులను శిక్షిస్తామని చెప్పింది. మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పూర్తిగా నివేదిక ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వం చర్యలు చేపడతలేదో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలా. మాకు అనుమానం వస్తూ ఉన్నది, తెలంగాణ కాంగ్రెస్ మేనేజ్ కాకపోతే ఢిల్లీ కాంగ్రెస్ని టీఆర్ఎస్ పార్టీ మేనేజ్ చేసిందేమో, దోషుల మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? మీరే చెప్పింది కదా లక్షల కోట్ల రూపాయల కాళేశ్వరం ప్రజాధనం ఈరోజు కూలిపోయింది, ఎవరు కూలగొట్టిండ్రు, ఎవరి తప్పు వల్ల జరిగింది, దాంట్లో ఎవరెవరి పాత్ర బయటకు తీస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇంకా నోరు మెదుపుతలేదు. అందుకే ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే అసెంబ్లీ సమావేశాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఎమర్జెన్సీ మీద కూడా దాంట్లో చర్చించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కూలిన ప్రాజెక్టుల మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో దాని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కేవలం ఒక రెండు జిల్లాలు మాత్రమే ఉన్నట్టు, ఆ రెండు జిల్లాలకు మాత్రమే నిధులు బారుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆ రెండు జిల్లాలు మాత్రమే ఉన్నాయా? వందల వేల కోట్ల రూపాయలు ప్రతి నెలకు ఆ రెండు జిల్లాలకే వెళ్తాయా? మిగతా జిల్లాల పరిస్థితి ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలా.